దేశంలోనే అతిపెద్ద వ్యాపార సంస్థలలో ఒకటైన టాటా గ్రూప్కి చెందిన కంపెనీ గత కొన్ని సంవత్సరాలుగా కింది స్థాయి నుండి పై స్థాయికి బాగా రాణించింది. ఈ కంపెనీ చరిత్రను పరిశీలిస్తే కంపెనీ అమ్ముడుపోయే దశకు చేరిన సందర్భం వచ్చింది. కానీ ఇప్పుడు ఈ కంపెనీ కేవలం మూడు నెలల్లోనే ఏడు వేల ఇరవై ఐదు పాయింట్ పదకొండు కోట్ల రూపాయల లాభాన్ని ఆర్జించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్ త్రైమాసిక ఫలితాలను కంపెనీ శుక్రవారం విడుదల చేసింది. ఈ కాలంలో కంపెనీ ఏకీకృత నికర లాభం ఏడు వేల ఇరవై ఐదు పాయింట్ పదకొండు కోట్ల రూపాయలైంది. టాటా మోటార్స్ అక్టోబర్ డిసెంబర్ త్రైమాసిక ఫలితాలను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అదే త్రైమాసికానికి సంబంధించిన గణాంకాలతో పోల్చినట్లయితే అప్పుడు నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం వృద్ధి కనిపించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీ లాభం రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే. టాటా మోటార్స్ లాభంలో ఎక్కువ భాగం లగ్జరీ సెగ్మెంట్లో జాగ్వర్ ల్యాండ్ రోవర్ అమ్మకాలు పెరగడం ద్వారా వచ్చింది. ఒకానొక సమయంలో టాటా మోటార్స్ నష్టాల్లో ఉన్నందున రతన్ టాటా దానిని ఫోర్డ్కు విక్రయించాలనుకున్నాడు. కానీ విషయాలు వర్కౌట్ కాలేదు. అప్పుడు ఫోర్డ్ తన జాగ్వర్ ల్యాండ్ రోవర్ బ్రాండ్లను అందుబాటులోకి రాగానే టాటా మోటార్స్ నష్టాలను లాభదాయకంగా మార్చుకుంది. ఈరోజు అదే టాటా మోటార్స్కు కూడా లాభాలు ఆర్జిస్తుంది. టాటా మోటార్స్ ఆదాయం ఇరవై ఐదు శాతం పెరిగి ఒకటి పాయింట్ పదకొండు లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంది. జాగ్వర్ ల్యాండ్ రోవర్ ఆదాయంలో రికార్డు వృద్ధిని సాధించింది. ఇది వార్షిక ప్రాతిపదికన ఇరవై రెండు శాతం పెరిగి ఏడు పాయింట్ నాలుగు బిలియన్ పౌండ్లకు చేరుకుంది.